దేవరా సినిమా మొదటి ఆరు రోజుల్లో ఎన్ని కోట్లు వసూలు చేసింది, అలాగే దేవరా పార్ట్ టూ ఎప్పుడు వస్తుందో ఈ వీడియోలో చూద్దాం. NTR అన్న హీరోగా చేసిన దేవరా సినిమా అదిరిపోయే రేంజ్ లో ఉండగా దేవరా పార్ట్ టూని కూడా త్వరలోనే మొదలు పెట్టాలని కొరటాల శివ ప్లాన్ చేస్తున్నారు. దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర రికార్డుల మోత మోగించగా సినిమా రిలీజ్ అయిన అన్ని ఏరియాల నుండి దేవరాకు ఫుల్ పాజిటివ్ టాక్ వచ్చింది. సోషల్ మీడియాలో కొంతవరకు దేవరా సినిమాకు మిక్స్డ్ టాక్ రాగా ఆఫ్లైన్ లో వస్తున్న రెస్పాన్స్ అయితే మరోలా ఉంది. ఆఫ్లైన్ లో ఎక్కడ చూసినా దేవరా సినిమాకు బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వస్తోంది. దేవరా సినిమా తమకు బాగా నచ్చిందంటూ దేవరాకు బ్రహ్మరథం పడుతున్నారు. దేవరా సినిమాకు మొదటి ఐదు రోజుల్లో వచ్చిన కలెక్షన్స్ అదిరిపోయే రేంజ్ లో ఉన్నాయి. మొదటి రోజు దేవరా సినిమా వరల్డ్ వైడ్ గా నూట డెబ్బై మూడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా, రెండవ రోజు డెబ్బై కోట్లు, మూడవ రోజు అరవై ఒక్క కోట్లు వసూలు చేసిన ఈ సినిమా మొదటి మూడు రోజుల కలెక్షన్స్ తో మూడు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. సినిమా మొదటి మూడు రోజుల్లోనే మూడు వందల నాలుగు కోట్లు వసూలు చేసింది. ఇక నాలుగవ రోజు నుండి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వర్కింగ్ డేలో కూడా దుమ్ము లేపగా ఐదవ రోజైతే మంచి కలెక్షన్స్ వసూలు చేసింది. ఇక సినిమా ఆరవ రోజు గాంధీ జయంతి హాలిడే అవ్వడంతో సినిమా ఆరవ రోజు కలెక్షన్స్ భారీగా ఉండబోతున్నాయి. దేవరా సినిమా మొదటి ఆరు రోజుల కలెక్షన్స్ తో నాలుగు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం ఖాయంగా కనిపిస్తుండగా సినిమా లాంగ్ రన్ లో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయటం ఖాయంగా కనిపిస్తోంది. ఇక దేవరా సినిమా బ్లాక్ బస్టర్ అవ్వడంతో ఇప్పుడు అందరి చూపు దేవరా పార్ట్ టూ పై పడింది. War two Prashanth Neel Dragon cinema తరువాత దేవరా పార్ట్ టూ ఉండబోతోందట. దేవరా పార్ట్ వన్ కి పార్ట్ టూ పది రెట్లు ఉండబోతోందట. దేవరా పార్ట్ టూ లో Bobby Deol విలన్ గా కనిపించబోతున్నారని తెలుస్తోంది. దేవరా పార్ట్ టూ లో Bobby Deol మరియు NTR మధ్య వచ్చే సన్నివేశాలైతే పూనకాలు తెప్పించే రేంజ్ లో ఉండబోతున్నాయని తెలుస్తోంది. దేవరా పార్ట్ టూ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.